ఎన్నో రంగాల్లో ఏఐ ప్రాముఖ్యత పెరుగుతోంది. ఆర్థికం, క్రీడలు, వినోదం, జీవనశైలి అందులో కొన్ని. ఏఐ కారణంగా ఉద్యోగాలు కోల్పోయే అవకాశమున్న కొన్ని రంగాలను పరిశీలిద్దాం. ఈ రోబోల చేయి పడితే ఆపరేషన్ సక్సెస్. మినిమల్లీ ఇన్వేసివ్ లాప్రోస్కోపీ సర్జరీల్లో చిన్న కోతలతో ఖచ్చితత్వంతో రోబోలు చేసే సర్జరీలు ఇప్పుడు వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులను తెస్తోంది. ఈ ఆపరేషన్లకు సర్జన్లకు ప్రత్యేక శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి పట్టే సమయం, ఖర్చు కూడా ఎక్కువే. అయితే రోబోలు ఖరీదైనవి కావడంతో ప్రస్తుతం ఇవి చాలా తక్కువ హాస్పిటల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఏఐ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఎవరైనా ఆర్కిటెక్ట్ కావచ్చు. సులభంగా తమ ఇళ్లను తామే డిజైన్ చేసుకోవచ్చు. కాబట్టి ఏఐ ఆర్కిటెక్ట్లకు ముప్పుగా పరిణమించే అవకాశం ఉంది. చాట్ జీపీటీ లాంటి ఏఐ టూల్స్ కథలు రాయగలవు. పత్రికా విలేకరుల కోసం ఆర్టికల్స్ తయారు చేయగలవు. ట్యాక్స్ కన్సల్టెంట్ను సంప్రదించాల్సిన అవసరం లేకుండా ట్యాక్స్ రిటర్న్లు ఫైల్ చేయగలవు. షేర్ మార్కెట్లో స్టాక్లను కొనడం, అమ్మడం వంటి ఫైనాన్స్ పనులను చేసి పెడుతుంది. ఏఐ సాంకేతికతో పనిచేసే రోబోలు ఉపాధ్యాయులు చేసే పని కూడా చేస్తాయి. భవిష్యత్తులో ఉపాధ్యాయుల అవసరం లేకుండానే రోబోలు పిల్లలకు ఎన్నో విషయాలు బోధిస్తాయి. అవి వాటి బోధనను ప్రతి విద్యార్థికి అనుగుణంగా మార్చుకోగలవు. ఏఐ సహకారం అన్ని రంగాల్లో పెరగడంతో ఆయా రంగాల్లో నిపుణుల అవసరం తగ్గిపోయే అవకాశం ఉంది.